అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. వృషభరాశి వారికి మే పదకొండవ తేదీన అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే వీరికి అంటే ఒక స్త్రీ ద్వారా కొంచెం అయితే వీరికి అంటే ఆ స్త్రీ అనే ఆవిడ వీరిపైన చాలా అంటే చాలా ఎక్కువగా కోపాన్ని, పగను పెంచుకోవడం జరిగింది. మరి ఆ స్త్రీ ద్వారా రేపటి రోజున మీకు ఎటువంటి సంఘటనలు ఎదురు కాబోతున్నాయో తప్పకుండా తెలుసుకోండి. అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి శుభాశుభ పరిణామాలు జరగబోతున్నాయో కూడా తెలుసుకోండి. మరి అంతకన్నా ముందండి, చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మీరు శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం ఈ గురువు గారి ద్వారా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. Double nine eight zero two one zero seven zero one సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి గమనించినట్లయితే మే పదకొండవ తేదీన ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మామూలుగా అయితే ఈ రాశి వాళ్ళు అసలు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ఒక్కొక్కసారి వీరి అతి మంచితనం, మంచితనం వలన కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వీరి జీవితంలోకి అనుకోకుండా వస్తూ ఉంటాయి. మరి ఆ విధంగానే రేపటి రోజున కూడా ఒక ప్రాబ్లం అనేది వీరి జీవితంలోకి రాబోతుంది. మరి ఆ ప్రాబ్లం అనేది ఎవరి ద్వారా రాబోతుందో తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. అది ఎలాగో ఇప్పుడు ఈ వీడియోలో మీరు తెలుసుకోండి. ముఖ్యంగా ఈ రాశి వారికి రేపటి రోజున ఒక వ్యక్తి మీపై చాలా అంటే కుట్ర పన్నుతుందండి. ఆమె చాలా రోజుల నుండి మీపై విపరీతమైనటువంటి కోపంతో ఉంది. అలాగే మీ పైన ఆ కోపంతో ఆమె ఒక పగగా అంటే మీకు ఏదైనా కానీ హాని తలపెట్టే విధంగా ఏదైనా దొరికితే చాలు మీకు ఏదో ఒక విధంగా హాని తలపెట్టాలని చెప్పి కాసుకుని ఉంది. అలాగే ఆమె మీ స్నేహితుల్లో కావచ్చు, లేదంటే బంధువర్గంలో కావచ్చు, సన్నిహితులు కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యుల్లో మీకు ఒక పెద్ద అంటే ఎవరైనా కానీ తెలిసినటువంటి ఒక వ్యక్తే కావచ్చండి. కాబట్టి వారి కోసం అంటే మీరు ఎవరితో అయినా కానీ అనవసరంగా అంటే ఇంతకు ముందు రోజుల్లో గతంలో ఎవరితో అయినా గొడవలు జరిగినా కానీ లేదంటే ఇంకా ఎవరైనా ఉండుంటే ఒకసారి గుర్తు తెచ్చుకోండి. వారి ద్వారా మీరైతే కొంచెం స్ట్రెస్కి గురయ్యేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే లేనిపోని ప్రాబ్లమ్స్ అనేవి రేపటి రోజున వారి ద్వారా మీరైతే ఫేస్ చేయబోతున్నారు. కాబట్టి మీ వెనుకాల మీకు తెలియకుండానే ఒక ప్లాన్ అనేది ఆవిడ వేసుకునే ఉంది. కాబట్టి ఆ యొక్క ప్లాన్ అనేది రేపటి రోజున మీ మీద చూపించాలనుకుంటుంది. కాబట్టి ఆ కక్ష సాధింపు చర్యలు, అలాగే ఆమె మీ ద్వారా ఏదో ఒక విధంగా అంటే కొన్ని విషయాలను తెలుసుకోవాలని చెప్పి చాలా చక్కగా మీతో మాట్లాడాలి అని చెప్పి మీ దగ్గరకు వస్తుందండి. కాబట్టి కొంచెం మీరు అప్రమత్తంగా ఉండండి. మీకు సంబంధించినటువంటి ఎటువంటి విషయాలను కూడా ఆమెతో మీరు పంచుకోకండి. అలాగే మీకు సంబంధించినటువంటి ఆర్థిక విషయాల పట్ల కానీ లేదంటే ఇంకేదైనా అంటే మీకు సంబంధించినటువంటి విషయాలు చాలానే ఉంటాయి కదండి. అంటే డబ్బు పరంగా కానీ లేదంటే మీరు ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏదైనా కానీ ఒక మంచి అభివృద్ధి రంగంలో ఉన్నారే అనుకోండి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో ఆ గతంలో ఏదైనా గొడవలు ఉంటే ఉన్నాయి కానీ ఇప్పుడు మనతో చక్కగా మాట్లాడుతుంది కదా అని చెప్పి ఆ మాయలో కనుక మీరు వాళ్ళతో అన్ని విషయాలను అంటే మీరేంటంటే అండి కల్మషం లేకుండా ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకుంటారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా ఉండరు కదా. కాబట్టి మీ మంచి మనసుకు భగవంతుడు అనేవాడు మీకు అండగా ఉంటాడు, అది వేరే విషయం. కానీ మీకు మీరుగా కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా అనేది తప్పకుండా ఉండే తీరాలి. ఇక అలాగే కొంతమంది వ్యక్తులు అంటే మీ స్నేహితులు మీకు రేపటి రోజున ఒక మంచి సర్ప్రైజ్ని అయితే ప్లాన్ చేశారండి. అలాగే మీకు సంబంధించినటువంటి విషయాల్లో అంటే మీకు ఏదైనా చాలా రోజుల తర్వాత వాళ్ళు మిమ్మల్ని కలవడం కానీ, లేదంటే ఇంకేదన్నా విషయంలో మీకు అంటే ఏదైనా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడం కానీ, లేదంటే మీతో మాట్లాడటం, ఇలా టైం అనేది స్పెండ్ చేయబోతున్నారు. ఇక అలాగే మంచి ఉద్యోగ అవకాశం అనేది రేపటి రోజున ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి మంచి ఉద్యోగ అవకాశం వస్తుంది. లేదంటే వ్యాపారం కోసం అవకాశం కోసం చూస్తున్న వారైతే వారికి కూడా వ్యాపార అవకాశం అయితే చక్కగా ఉంటుంది. ఇక అలాగే మీ ముందు ఒక అవకాశం వచ్చే మంచి పరిస్థితులు అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. ఇక పని భారం కూడా కాస్త ఎక్కువగా ఉంటుందండి. దీని కారణంగా మీరు స్ట్రెస్కి కూడా ఎక్కువగా లోనవుతారు. అలాగే మీకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనేటటువంటి అవకాశాలు కొన్ని విషయాల ఎందు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే ఈ రాశివారు కొంచెం మీకు అంటే రేపటి రోజున ఏదైనా కానీ ప్రతికూలంగా అని అనిపించింది అనుకోండి, మీ మనసు నిండా కూడా శివనామ స్మరణ అయితే తప్పకుండా చేసుకోనండి. అలాగే ఈ రోజున మీ యొక్క రాశి జాతకులకు కొన్ని ఇబ్బందులు అనేవి కలగబోతున్నాయని చెప్పుకున్నాం కదా. అలాగే ఒక వ్యక్తి పరిచయం వలన కూడా మీకు కొన్ని ఇబ్బందులు అయితే కలగబోతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండవలసినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక ఆ వ్యక్తి మీకు వృత్తి ఉద్యోగ వ్యాపార రీత్యా మీకు పరిచయమై ఉండవచ్చండి. ఇక ఆ వ్యక్తితో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీకు ప్రమాదం పొంచి ఉందని అనిపిస్తే కనుక ఖచ్చితంగా వారిని అయితే మీరు ఎంత దూరం పెడితే మీకు అంత మంచిది. కాబట్టి ఈ విధంగా తప్పకుండా మీరైతే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వారిని మీ నుండి దూరంగా జరిపేయండి. అలా నూతనంగా పరిచయమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా అంటే అనుమానిస్తూ ఉండమని కాదు, కానీ కొంచెం ఒక కన్నేసి అయితే ఉండండి. ఎందుకంటే ఎవరితో అయినా కానీ సన్నిహితంగా మెలగాలి, కానీ వాళ్లకు ప్రతి విషయాన్ని కూడా మనం చెప్పుకున్నాం అనుకోండి చిన్న చూపు అయిపోతాము. అలాగే వారు ఆ యొక్క మనం చెప్పినటువంటి ప్రతి మాటను కూడా ఆసరాగా తీసుకొని మనల్ని కొంచెం అంటే తక్కువ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే మీరు కనుక ఏదన్నా ఇంకా మీకు కొంతమంది ఉంటారండి, అంటే పర్సనల్సే కాకుండా ఇంకా సంబంధించినటువంటి డెప్త్ విషయాలు కూడా అన్నీ చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటివి అసలు చేయకండి. ఇలా చేస్తే చాలా వరకు మీకు ఇబ్బందులే వస్తాయి. మీరు అనుకున్నది జరగకపోగా వారు మిమ్మల్ని ఇంకాస్త అంటే చీకటిలోకి నెట్టేసేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి తప్పకుండా మీరైతే కొంచెం అప్రమత్తంగా నూతనంగా పరిచయమైనటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలాగే నెగిటివ్ ఫలితాల నుండి మీరు తప్పించుకోవాలంటే అంటే చెప్పాం కదండి, ఖచ్చితంగా మీరైతే శివనామస్మరణ చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి విష్ణుమూర్తి ఆలయాన్ని తప్పకుండా సందర్శించరండి. ఒకవేళ విష్ణుమూర్తి ఆలయం లేకపోయినా కానీ కనీసం శివాలయానికైనా సరే వెళ్ళేసి స్వామివారి దర్శనం చేసుకొని రేపటి రోజున మీకు ఎందుకంటే కొంచెం ఎక్కువగానే ప్రతికూలతలే ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం మీరైతే మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు తప్పకుండా దేవాలయ దర్శనం చేసుకోండి. అలాగే ఇంట్లో కూడా ఉదయం సాయంత్రం చక్కగా దీపారాధన చేసుకోండి. ఇక అలాగే మీరు కనుక తగినటువంటి విశ్రాంతిని తీసుకోకుండా ఇంకా ఎక్కువగా మీ పని పట్ల అత్యధికమైనటువంటి శ్రమను కనుక మీరు కనబరిస్తే కొంచెం మీరు విపరీతంగా ఒత్తిడికి గురవడం మాత్రం వాస్తవం అండి. కాబట్టి కొంచెం ఎక్కువగా విశ్రాంతిని తీసుకోండి. మరింత అదనపు విశ్రాంతిని మీరు తప్పకుండా రేపటి రోజున తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు మీరు ఇదివరకటి కంటే కూడా ఆర్థికంగా చాలా బాగుంటారండి. మీ దగ్గర తగినంత ధనం కూడా ఉంటుంది. ఇక మీ యొక్క భాగస్వామి ఎవరైతే ఉంటారో వారి మాటలకు లొంగడం కూడా రేపటి రోజున మీకు కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మీ ఇరువురు కూడా పరస్పరమైనటువంటి ప్రేమను నిరంతరం కూడా అనుభూతి చెందుతూ ఉంటారు. కాబట్టి కొన్ని మాటలకు మీరు లొంగడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. అంటే వారి అవసరం కోసం మిమ్మల్ని ఏదైనా కానీ ఒక మాటను అడగడం కానీ, లేదంటే అడిగి అడగనట్లుగా మీకు ఏదైనా ఒక మాట చెప్పడం వల్ల మీకు ఇట్టే అర్థమైపోతుంది. ఇక అలాగే వారి మాటలకు మీరు లొంగకుండా అంటే అంతవరకు ఆ మాటను కట్ చేసి బయటకు వెళ్ళిపోతారనమాట. ఇలా మీ భాగస్వామి దగ్గర కొంచెం రేపటి రోజున మీకు మనసు కొంచెం అంటే ఎదుటి వ్యక్తులకు చెప్పిన వ్యక్తులకు కొంచెం మనసు అయితే పాడవుతుంది. అంటే వారు అదే విషయాన్ని అదే విషయాన్ని జరిగినటువంటి విషయాన్ని మీరు ఇలా అన్నారని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తారు. కాబట్టి మీరు మీ భాగస్వామి పట్ల కొంచెం ఎక్కువగా అంటే వాళ్ళకు తగినటువంటి ఆన్సరే ఇవ్వండి. ఎందుకంటే అనవసరంగా గొడవలు జరుగుతాయి. కాబట్టి వారికి ప్రేమ ప్రేమపూర్వకంగానే మంచి సమాధానం అయితే చెప్పడానికి ప్రయత్నించండి. ఇక అలాగే రేపటి రోజున మీరు కాసేపు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి దేవాలయ దర్శనంతో పాటు యోగా లాంటివి కూడా చేసుకోండి. అలాగే మీ భాగస్వామితో కూడా అనవసరమైనటువంటి గొడవలకు దిగకుండా ఒక అద్భుతమైనటువంటి అంటే ఏదైనా ఒక ఆమెకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ లాంటివి ఇవ్వడం ఇలాంటివి చేయడం వల్ల కూడా ఆమెకు ఉన్నటువంటి కోపాన్ని కూడా మీరు తొలగించిన వారు అవుతారు. ఇక సాయంత్రానికి ఆమెతో కాసేపు చక్కగా ముచ్చట్లు చెప్తూ మాట్లాడుతూ ఉండడం వల్ల కూడా మీ భాగస్వామి మీ ప్రేమను అద్భుతంగా చక్కగా అయితే అర్థం చేసుకుంటుంది. ఇక అలాగే మీరు రేపటి రోజున తప్పకుండా అయితే ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాలండి. ఎందుకంటే చాలా రోజుల నుండి ఎక్కువగా మీరైతే స్ట్రెస్కి గురవుతూ ఉన్నారంటే మీ పని పట్ల కావచ్చు, లేదంటే మీకు ఉన్నటువంటి కొంచెం అనవసరమైనటువంటి ఆలోచనల వల్ల కావచ్చు, కానీ ఎక్కువగా మీరైతే స్ట్రెస్కి అయితే గురవుతూ ఉన్నటువంటి మాట వాస్తవం. కాబట్టి ఈరోజు తప్పకుండా మీరైతే కొంచెం విశ్రాంతిని తీసుకోకపోవడం వల్ల ఏంటంటే అనవసరమైనటువంటి అనారోగ్య సమస్యలకు మీరు గురయ్యేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున మీకు దగ్గరగా ఉన్న వారితో కొంచెం భావోద్వేగ సమావేశం జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇక ఈ సమావేశంలో మీరు మరొకరి ప్రభావం అంటే వారితో వారి మాటలకు కొంచెం ఆకర్షితులయ్యేటటువంటి అవకాశం ఉంది. వారి మాటలు కూడా మీకు నచ్చుతాయి. మంచి నిర్ణయాన్ని మీరు అంటే గౌరవిస్తారు. అలాగే వారి నిర్ణయం కూడా మీకు నచ్చుతుందనమాట. అది మీకు ఫ్యూచర్లో మంచిగా అంటే మీకు ఏదైనా ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొంతమంది సమావేశం జరిగిన తర్వాత అంటే మీ అనుకున్న వాళ్ళ బంధువర్గం కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇలా అందరి పట్ల కూడా ఏదైనా మీ మనసులో ఉన్నటువంటి ఒక మాట చెప్పడం వల్ల వాళ్ళ నుండి వచ్చేటటువంటి రియాక్షన్ అనేది, ఆ నిర్ణయం అనేది మీరు కూడా గౌరవిస్తారు, మీకు నచ్చుతుంది.
ఈ విధంగా అయితే వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఉండబోతున్నాయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే రేపటి రోజున మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి శివనామ స్మరణతో పాటు ఆదిత్య స్తోత్రాన్ని కూడా మీరు తప్పకుండా పఠించండి. అప్పుడు మీ మనసుకు ఎలాంటి ఒత్తిడి ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే మీ యొక్క మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.